డిసెంబర్ పదిహేనవ తేదీ ఎంతో పవిత్రమైన పౌర్ణమిలోపు కన్యారాశి వారికి మతి పోగొట్టే అద్భుతమైన ఫలితాలు, కోటీశ్వరులు అయ్యే అవకాశం అసలు వదిలిపెట్టకండి. డిసెంబర్ పదిహేనవ తేదీ లోపు కన్యారాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పెను మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఎటువంటి మార్పులు అయితే ఈ సమయంలో వీరు చూడబోతూ ఉన్నారు, అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. శివశక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు ప్రభావం చేయడం, ఏ సమస్యలకైనా ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number eight one eight five zero double six seven two five. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీకు ఎటువంటి సమస్యలున్నా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. డిసెంబర్ పదిహేనవ తేదీ ఎంతో పవిత్రమైన పౌర్ణమి లోపుగా కన్యా రాశి వారి జీవితంలో చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే వీరు చూడబోతూ ఉన్నారు. వీరికి అన్ని విధాలుగా కూడా అదృష్టం అయితే వీరి వెన్నంటే రాబోతూ ఉందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశి వారికి అన్నీ కూడా ఈ సమయంలో శుభయోగాలు కనిపిస్తూ ఉన్నాయి. మీ మీ రంగాల్లో పరిస్థితులు అనుకూలిస్తాయి. ఏ పని ప్రారంభించినా సరే ఇట్టే పూర్తి చేస్తారు. ఆర్థికంగా చాలా అనుకూలమైనటువంటి సమయం అయితే నడుస్తోంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. భవిష్యత్ ప్రణాళికలు వేస్తారు. అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. ఇందు వినోద కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటారు. ప్రారంభించబోయే పనులలో విశేషమైనటువంటి ప్రగతి కూడా సాధిస్తారు. ఆనందించే అంశాలు అయితే వీరి జీవితంలో కనిపిస్తూ ఉన్నాయండి. గొప్ప వారితో సత్సాంగత్యం కూడా ఏర్పడనుంది. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలు కూడా అనుకూలిస్తాయి. శుభ భవిష్యత్తు లభిస్తుంది. ప్రయాణాలు కలిసి వస్తాయి. శ్రీ మహాలక్ష్మీదేవి ఆరాధన మీకు శుభప్రదమైన ఫలితాలు అయితే ఇస్తుంది. ప్రారంభించిన పనులలో చిన్న చిన్న ఆటంకాలు అనేవి ఎదురైనప్పటికీ కూడా వాటిని మీరు చక్కగా అధిగమిస్తారు. బుద్ధి బలంతో అందరినీ కూడా ఆకట్టుకుంటారు. కుటుంబ అభివృద్ధికి సంబంధించిన శుభవార్త వింటారు. మానసికంగా చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా గడుపుతారు. ఇష్ట దైవారాధన మీకు శ్రేయస్సును కూడా కలిగిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదండి. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం విశేషమైనటువంటి అవకాశాలను అయితే తెచ్చిపెడుతుందని చెప్పడంలో అసలు సందేహమే లేదు. కన్యారాశి వారి జీవితం అత్యంత అద్భుతమైనటువంటి జీవితంగా ఈ సమయంలో మారుతుంది. మీరు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. కన్యారాశి వారి జీవితం ఈ సమయం అంటే పదిహేనవ తేదీ పౌర్ణమిలోపు వీరి జీవితంలో కలగబోయిన మార్పులు ఏ విధంగా ఉండబోతున్నాయి మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదండి. అసలు కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో పూర్తిగా తెలుసుకుందాం. ఈ కన్యారాశి జాతకులకు ఈ సమయం వ్యాపారస్తులకు లేదా స్వయం ఉపాధి పొందుతున్న వారికి ఈ సమయం సాధారణ వ్యాపారం మరియు తక్కువ పని కూడా ఉంటుంది. ఈ సమయం మీ యొక్క వ్యాపారం గురించి కొన్ని ప్రతికూల మాటలు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయండి. ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి మరియు మీ కస్టమర్లతో గొడవలు అసలు పడవద్దు. మీరు ఎంత కష్టపడినా సరే మీకు ఊహించిన దానికంటే కూడా తక్కువ ఫలితం వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఫలితం గురించి మీరు ఎక్కువగా ఆలోచించవద్దండి. ఇది నిరాశ మరియు ఒత్తిడిని కూడా అధిగమించడానికి మీకు సహాయపడుతుంది. ఈ సమయం మీకు ఆర్థికంగా చాలా అనుకూలమైనటువంటి సమయంగా కూడా కనిపిస్తుంది. కాబట్టి సమస్యలు వచ్చినప్పటికీ కూడా వ్యాపారం మీకు సజావుగా సాగుతుంది. విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే విద్యార్థులు ఈ సమయంలో మంచి ఫలితం లభిస్తుంది. వారి పరీక్షల్లో కూడా చక్కటి మార్కులు సాధిస్తారు. సాధించడానికి సమయం మీకు బాగా ఉపయోగపడుతుంది. కొంత మానసిక ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా పోటీ పరీక్షలు విజయవంతంగా పూర్తి చేయడం వలన ఆ ఒత్తిడి కూడా మీకు తగ్గే ఆస్కారం అయితే కనిపిస్తూ ఉంది. ఈ రాశి వారు కుటుంబ పరంగా ఈ సమయం సాధారణంగా ఉంటుంది. ఉద్యోగపరంగా కూడా మీకు మంచి సమయం అయితే కనిపిస్తోంది. ఉద్యోగానికి సంబంధించి కొన్ని ప్రయాణాలు కూడా మీరు ఈ సమయంలో చేయాల్సిన అవసరం అయితే కనిపిస్తూ ఉంది. మీ సహోద్యోగులతో సంభాషించేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే కొన్ని అపార్థాలు లేదా మీ గురించి ప్రతికూల మాటలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి కనుక మీరు చేపట్టే ముఖ్యమైన పనులలో ఎక్కువ భాగం విజయవంతం అవుతాయి. మీకు రచన పట్ల ఆసక్తి ఉంటే మీ యొక్క వ్యాసాలు కొన్ని ప్రచురితమయ్యే అవకాశం కూడా ఉంటుంది. అవి చాలామంది చదివి మెచ్చుకునే ఆస్కారం కూడా ఉంటుంది. ఈ సమయం ద్వితీయార్థం సూర్యుని గోచారం నాలుగవ స్థానంలో ఉండడం చేత మీకు పని భారం కూడా అధికంగా ఉండి మీరు అశాంతిగా కూడా ఉండవచ్చు. కొన్నిసార్లు మానసిక ఒత్తిడికి కూడా లోనయ్యే అవకాశం అయితే ఉంటుందండి. అయితే ఈ సమయం అంతా కూడా కుజుని గోచారం అనుకూలంగా ఉండడం చేత మీకు అనుకోని విధంగా సహాయం కూడా లభించడంతో వాయిదా పడినటువంటి పనులను తక్కువ శ్రమతో మీరు పూర్తి చేయగలుగుతారు. కుటుంబ పరంగా ఈ సమయం అయితే చాలా బాగుంటుంది. చూశారు కదండి, కన్యారాశి వారి గురించి మనం అయితే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. ఉత్తర ఫల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించారో వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష్య శాస్త్రం అయితే చెబుతూ ఉంది. ఈ రాశిలో జన్మించినటువంటి వారు పొడవుగా కాకుండా పొట్టిగా కాకుండా మధ్యస్థమైన శరీరాన్ని కలిగి ఉంటారు. వీరికి పొడవైన ముక్కు, విశాలమైన నుదురు, వెడల్పైనటువంటి భుజాలు కూడా ఉంటాయి. వీరు నెమ్మదిగా మాట్లాడే స్వభావాన్ని కలిగి ఉంటారు.
ఈ రాశి వారు ఒక చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంక ధరించి పడవ ఎక్కి నదిలో ప్రయాణం చేయుచున్నటువంటి చిహ్నం ఏదైతే ఉందో ఆ చిహ్నం ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తింపబడి ఉంది. ఈ కన్యా రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపు వల్లనే కోరిక అనే స్వభావాలు కూడా ఉంటాయి. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించిన వీరు జీవితంలో చక్కగా రాణించి పది మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా ఈ రాశి వారిలో అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు తప్పులు చేసినా సరే దానిని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కులు పడతారు. వీరు ఎవరినైతే అభిమానించే వారి తప్పులను కూడా క్షమిస్తారు. వారి వీరికి ద్రోహం చేస్తారు. చెయ్యి చాపిన చోటల్లా వీరికి రుణం దొరుకుతుంది. ఇలా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పాలవుతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి చిన్నతనంలోనే వివాహమైన వారికి ఆపేక్ష అనేది అధికంగా ఉంటుంది. భార్య బిడ్డలను విడిచిపెట్టి ఎక్కువ కాలము వేరే ఊరిలో కూడా వీరు ఉండలేరు. చిన్నతనంలోనే ప్రేమ వివాహం చేసుకునే అవకాశం కలదు. ఈ రాశి వారికి తమ జీవిత పర్యంతము స్త్రీలకు సహాయం చేయడంతోనే సరిపోతుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటు చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకొనగలనని గడుసరితనము కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి గుండెకి సంబంధించిన మరియు ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి జీర్ణకోశములకు సంబంధించిన వ్యాధులు కలిగే అవకాశాలు అయితే ఉంటాయి. కావున జీర్ణశక్తి గురించి ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. అంతేకాకుండా అప్పుడప్పుడు చర్మ వ్యాధులు కూడా బాధిస్తాయి. ఆరోగ్యానికి సంబంధించిన దిగులు ఈ రాశి వారిలో అధికంగా ఉంటుంది. అంతేకాదు ఈ రాశి వారికి నిరుత్సాహం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇతరులు తమ మీద శ్రద్ధ చూపలేదని బాధ కూడా వీరిలో అధికంగానే కనిపిస్తుందండి. మొత్తం మీద కన్యా రాశి వారు ఆరోగ్యం మీద శ్రద్ధ అనేది అధికంగా చూసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.